ఆడవారిలో ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ముఖ్యంగా మనం వినే ప్రశ్న, క్వశ్చన్ ఏంటంటే అండాశయంలో గుడ్ల సంఖ్య తక్కువగా ఉంది. సో అండాశయంలో గుడ్లు సంఖ్య తక్కువగా ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీస్ రావా, డోనర్ ఎగ్స్కి వెళ్ళాలా, ఇటువంటి అన్నీ కూడా చాలామంది నిరుత్సాహపడిపోతూ ఉంటారు. మీకోసమే ఈ వీడియో. నేను doctor Sujatha Vellanki, welcome to my channel. అండాశయంలో గుడ్ల సంఖ్య తక్కువగా ఉంది లేదా ఆ అండాశయంలో గుడ్లు నాణ్యత తక్కువగా ఉంది అనేది మనం పరీక్ష చేసుకుని చూసుకునేది AMH, anti Mullerian hormone పరీక్ష. సో ఈ AMH కానీ యాంట్రల్ ఫాలిక్యులర్ కౌంట్ కానీ తక్కువగా ఉన్నప్పుడు ఓవరీలో ఎగ్స్ సంఖ్య తక్కువగా ఉంది అనేది మనకు ఒక అవగాహన వస్తూ ఉంటుంది. గమనించుకోవాల్సింది ఏంటంటే ఈ ఎగ్ రిజర్వ్ అని చెప్తూ ఉంటాం దీన్ని. ఈ ఎగ్ రిజర్వ్ అనేది వయసు పెరిగే కొద్దికి మనకి ఈ గుడ్ల సంఖ్య తగ్గిపోతూ ఉంటాయన్నమాట. సో యంగర్ ఏజ్ గ్రూప్లో ఈ రిజర్వ్ తక్కువగా ఉంది అని గుర్తించిన వాళ్ళల్లో మనకి రిజల్ట్స్ సక్సెస్ రేట్ అనేది చాలా బాగుంటుంది. ఏజ్ 40-45 ఇయర్స్ దగ్గర ఎగ్ రిజర్వ్ తక్కువగా ఉందంటే ఆల్రెడీ వాళ్ళకి ఎగ్స్ అన్నీ ఎగ్జాస్ట్ అయిపోయినాయి. సో ఉండే ఛాన్సెస్ తక్కువగా ఉండొచ్చు కాబట్టి సో మీ ఏజ్ని బట్టి మీకు సక్సెస్ అనేది ఉండటానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఎక్కువగా కూడా ఎగ్స్ రిజర్వ్ తక్కువగా ఉంది, డోనర్ ఎగ్కి వెళ్ళిపోవాలి, ఫెయిల్ సైకిల్స్ ఉంటాయి, సక్సెస్ ఉండదు, ఇటువంటి అన్నీ విని నిరుత్సాహపడిపోద్దు. నేను ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకుంది ఏంటి అంటే మీకు ఎగ్స్ రిజర్వ్ తక్కువగా ఉంది అని అన్నా కూడా there is still hope. You can watch this lady. ఈవిడికి ఎగ్స్ రిజర్వ్ చాలా తక్కువగా ఉన్నా కూడా she has conceived. Simple treatments, medications తోటే కన్సీవ్ అయ్యి ప్రెగ్నెన్సీ వచ్చి now she is in her third month of her pregnancy. So ఇట్లా మన దగ్గరికి చాలామంది రెగ్యులర్గా నేను ఎవ్రీ మంత్ చేసే సైకిల్స్లో కొంతమందికి 0.15 AMH ఉంటుంది, కొంతమందికి 0.9 ఉంటుంది AMH. సింపుల్గా మెడికేషన్స్ ఇచ్చుకుని కొంతమంది సింపుల్ సింపుల్ మెడిసిన్స్ తోటి diet changes, environmental changes, life style changes, కొంచెం వెయిట్ తగ్గంగానే న్యాచురల్గా కూడా కన్సీవ్ అయిపోతూ ఉంటారు. లేని పక్షంలో వైద్యుల అసిస్టెన్స్తో మనకు కావాల్సిన మెడికల్ అసిస్టెడ్ ట్రీట్మెంట్స్ తీసుకోవటం ద్వారా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. సో ఎగ్ రిజర్వ్ తక్కువగా ఉంది, డోనర్కి వెళ్ళాలి అని కనుక మీకు ఎవరైనా చెప్తే దాన్ని పరిగణలోకి తీసుకుని నిరుత్సాహపడొద్దు. సరైన ఎక్స్పీరియన్స్డ్ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని సంప్రదించి ఒక సెకండ్ ఒపీనియన్ తీసుకుని మీ యొక్క ఎగ్ రిజర్వ్కి మీరు సరైన ప్రయత్నాలు చేసి కూడా ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అన్నప్పుడు you should think of donor egg, which is a very last resort. అప్పటి వరకు కూడా మనం మీ ఓన్ ఎగ్స్ కోసం ప్రయత్నం చేయొచ్చు. Hope you like this video. Thank you very much for watching.